నా పేరు కే కృప. నేను SRR కాలేజ్లో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. సుభాష్ నగర్ SC హాస్టల్లో స్టే చేస్తున్నా. మా గురించి ఇక్కడికి దాసరి ఉషా అక్క వచ్చి మాట్లాడింది. ఇంతవరకు ఎవరు కూడా మాకు ఇట్లా ఒక స్టూడెంట్ లాగా ఒక యువత వచ్చి మా గురించి మాట్లాడలేదు. ఇప్పుడు వచ్చినందుకు మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. మాకు చాలా హామీలు ఇచ్చిండు రేవంత్ గారు. తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఏదో ఫ్రీ బస్ అని ఇచ్చారు, కానీ ఇంటి నుండి మేము వచ్చే స్టూడెంట్స్ కి ఎంత కష్టం అవుతుందో అది కూడా పట్టించుకోవాలి. ఏదో బస్సు ఎక్కే దగ్గర నిలబడి స్టూడెంట్స్ నే అక్కడ పెడతారు. ముందున్న తరానికి, ముందున్న ప్రభుత్వానికి మేము అసలు ముఖ్యమైన వారం. ఎవరో పెద్దవాళ్ళు, ఎవరో అమ్మలు వచ్చేస్తే కాదు కదా, మేము కూడా ప్రతి ఓటేసినాం, మాకు కూడా అడిగే హక్కు ఉంది కూడా. మాకు స్కాలర్షిప్ రాలేదు ఇంతవరకు, స్కాలర్షిప్ గురించి పట్టించుకోవాలి. ఇంతవరకు విద్యాశాఖ మంత్రి మాకు సరిగ్గా అమలు కూడా చేయట్లేదు. ప్రతి దాన్ని కూడా మీరు మైండ్లో ఉంచుకొని మీరు గెలవడానికి రీజన్ ఏంటిదో ప్రతి ఒక్కటి హామీ నెరవేర్చి మా గురించి, మా ఇప్పుడు తెలంగాణలో ఉన్న ప్రభుత్వం గురించి ప్రతి ఒక్కరికి స్కూటీ ఇస్తా అన్నారు. 18 ఇయర్స్ నిండిన వాళ్ళకి స్కూటీ ఇవ్వలేరు. మాకు బస్సులో వెళ్ళడానికి మేము రోజు కాలేజీకి కూడా నడుచుకుంటూ వెళ్తున్నాం. టైంకి బస్సులు కూడా రావట్లేదు. 40 మినిట్స్కి ఒకటేసారి 4 బస్సులు వస్తున్నాయి. 20 మినిట్స్కి ఒక బస్సు అవుతాయి. ప్రతి బస్సు 10 మినిట్స్కి వచ్చినా 20 మినిట్స్కి వచ్చినా పర్లేదు, కానీ ఖాళీ వచ్చినట్టు ఏదో నిండుగా వచ్చినట్టు కాదు. బస్సులు కూడా మాకు ఎక్కువగా ఉండాలి. స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళడానికి మాకు అసౌకర్యంగా ఉంది. దాన్ని కూడా ఒకసారి గుర్తించుకొని మాకు ఇంతవరకు మా పట్ల మాకు సపోర్ట్గా హక్కు ఉన్నందుకు కూడా thank you చెప్తూ ముగిస్తున్నాను.